ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జూన్ 19 బుధవారం. నేటి మన ధ్యాన లేఖనాలు ఎస్తేరు గ్రంథం మొదటి అధ్యాయం 5 నుంచి 11 వచనాలు. రాజు 7 దినములు విందు చేయించెను. రాజు స్థితికి తగినట్టుగా రాజు ద్రాక్షారసమును దాసులు అధికముగా పోసిరి. ఆ విందు పానము ఆజ్ఞానుసారముగా జరుగుటను బట్టి ఎవరునూ బలవంతము చేయలేదు. ఎవడు కోరినట్టుగా వానికి పెట్టవలెనని కోట పనివారికి రాజు ఆజ్ఞ ఇచ్చి ఉండెను. ఏడవ దినమున రాజు ద్రాక్షారసమును త్రాగి సంతోషముగా ఉన్నప్పుడు ఆజ్ఞాపించెను. రెండవ లేఖన భాగం సామెతల గ్రంథం 31వ అధ్యాయం 4-5 వచనాలు. ద్రాక్షారసము త్రాగుట రాజులకు తగదు, మద్యపానాసక్తి అధికారులకు తగదు. త్రాగిన ఎడల వారు కట్టడలను మరతురు, దీనులకందరికీ అన్యాయము చేయుదురు. వ్యాఖ్యానాంశం: ఎస్తేరు గ్రంథం రెండవ భాగం సమృద్ధి అయిన ద్రాక్షారసం. వ్యాఖ్యానాంశం: ఎస్తేరు గ్రంథం రెండవ భాగం సమృద్ధి అయిన ద్రాక్షారసం. వ్యాఖ్యానం: నేటి సమాజములో ప్రముఖులు మరియు ఉన్నత పదవులలో ఉన్నవారి మధ్యలో జరుగుతున్న విధంగానే ఎస్తేరు గ్రంథ కాలములో కూడా మద్యపానం విషయములో జరుగుతుండేది. మొదటి అధ్యాయములో రాజైన అహష్వేరోషు మొదట తన సామ్రాజ్యములోని ప్రముఖులకు 180 రోజులు విందు చేశాడు. దీని తరువాత అతడు షూషను కోట ఆవరణములో మరొక విందును 7 రోజుల పాటు ఏర్పాటు చేశాడు. అతని భార్య అయిన వస్తీ కూడా ఆ విధంగానే స్త్రీలకు విందు ఏర్పాటు చేసింది. ఈ విందులలోని విలువైన అలంకరణల వివరములు కూడా మనకు తెలుపబడినవి. అయితే ఈ అధ్యాయము చివరికి వచ్చేసరికి రాజు వివాహ బంధము విచ్ఛిన్నమైపోయినట్లుగా చూస్తాం. ఈ విందులలో ఇతరమైనవి అనేకము అందించబడి ఉంటాయి. కానీ ద్రాక్షారస పానీయమును అందించుట వలన ఏర్పడిన పర్యవసానాలను గూర్చి ఈ గ్రంథములో ప్రత్యేకముగా చెప్పబడింది. పాపముతో నిండిన నేటి లోకములో కూడా విషాదకరమైన మాదక ద్రవ్యాల వినియోగం గురించి చూస్తున్నాం. దాని పర్యవసానాలు గుండెలను బద్దలు చేసేవిగాను, తరచూ ప్రాణాంతకమైన ఫలితాలను కలిగించినవిగాను కనబడుచున్నవి. లేఖనములలో ద్రాక్షారసం అనేది సాధారణంగా భోజనంతో సేవించే పానముగా కనబడుచున్నది. అంతేగాక ఇది అనేకమైన బలులలో అంతర్భాగమై పానార్పణంగా అర్పించబడుతుంది. అలాగే న్యాయాధిపతుల గ్రంథం 9వ అధ్యాయం 13వ వచనంలో ఇది దేవునిని మానవులను సంతోషపెట్టేది అని తెలుపబడుచున్నది. కానా వివాహ విందులో మన ప్రభువు సూచక్రియ ద్వారా హెచ్చు పరిమాణములో ద్రాక్షారసమును చేసినట్లుగా యోహాను సువార్త 2వ అధ్యాయములో చూస్తాం.
అయినను ఆదికాండము 9వ అధ్యాయములోని నోవహు చేసిన పని, 19వ అధ్యాయములో లోతు చేసిన నీతిమాలిన పని మొదలుకొని అతిగా మద్యపానము చేయుట ముఖ్యముగా అధికారములోను బాధ్యతాయుతమైన స్థానములో ఉన్నవారికి మంచిది కాదని లేఖనము హెచ్చరించుచూనే ఉన్నది. దేవుని యాజకులు విధి నిర్వహణలో ఉన్నప్పుడు ద్రాక్షారసమును గాని మత్తు కలిగించే ఏ విధమైన పదార్థమును గాని తీసుకొనుట నిషిద్ధము. ఈ హెచ్చరికలు ఉపదేశములను లక్ష్యపెట్టటం మనకు కూడా ఎంతైనా మేలు. సహోదరుడు యూజిన్ పి. వెడ్డర్ జూనియర్ శుభములతో వందనాలు.